వైద్య సేవలను ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని, ప్రజలకు చిట్యాల ఆసుపత్రిపై నమ్మకం పోయిందని మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఆరోపించారు. సాధారణ చికిత్సకి కూడా భూపాలపల్లి, వరంగల్ రిఫర్ చేస్తున్నారన్నారు. ప్రభుత్వం స్పందించి వెంటనే డాక్టర్ల నియామకం చేయాలని, లేనట్లయితే నెల రోజుల్లో నియామకం చేపట్టకపోతే నిరాహార దీక్ష చేపడతామన్నారు. ఈ మేరకు చిట్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ల కొరత ఉందని, ప్రజలకు సరైన వైద్యం అందడం లేదని ప్రజలు ఇచ్చిన సమాచారంతో భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి చిట్యాల ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో సరైన చికిత్స ఇవ్వడం లేదని, వైద్యం కోసం వచ్చిన వారిని భూపాలపల్లి, వరంగల్ ఆసుపత్రికి రిఫర్ చేస్తున్నారని ప్రజలే చెప్తున్నారని, ఇలా ఎందుకు చేస్తున్నారని ఆసుపత్రి సూపరింటెండెంట్ ని ప్రశ్నించారు. అదేవిధంగా గతంలో ఇదే ఆసుపత్రిలో డెలివరీలు, ఆపరేషన్స్ ఎక్కువగా జరిగేవి అని, అప్పుడు ఓపీ ప్రతిరోజు 300 నుండి 500 ఉండేదని, ఇప్పుడు కనీసం 100 కూడా దాటకపోవడం ప్రజలకు చిట్యాల ఆసుపత్రిపై నమ్మకం పోయిందని చెప్పడానికి ఉదాహరణ అని అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మకు ఫోన్ ద్వారా ఇక్కడి పరిస్థితులను వివరించి
మేము ఇప్పుడు చిట్యాల హాస్పిటల్లో ఉన్నాము కలెక్టర్ గారు. కానీ చిట్యాల హాస్పిటల్లో doctors లేరు, తర్వాత ఇక్కడ సర్జరీస్ లేవు, సరైన ట్రీట్మెంట్ జరగట్లేదు. ప్రీవియస్లీ ఎవ్రీడే 4-5 డెలివరీస్ కంపల్సరీ అయ్యేది. ఇక్కడ ఎవ్రీడే 30 మెంబర్స్ ఇన్పేషెంట్ ఉండేవాళ్ళు. ఎవ్రీడే 300 మెంబర్స్ ఓపీ ఉండేది, 200 to 300. కానీ ఇప్పుడు నో ఓపీ, ఓన్లీ 150 అట్లా అవుతుంది. తర్వాత ఇన్పేషెంట్స్ కూడా 10 మెంబర్స్ ఉండట్లేరు. ఈ హాస్పిటల్ మీద కాన్ఫిడెన్స్ పోయింది, లాట్ ఆఫ్ పీపుల్ కాన్ఫిడెన్స్ loss అయ్యారు.
త్వరితగతిన డాక్టర్ల నియామకం చేయాలని, అదేవిధంగా ఆసుపత్రిలోని ఎక్స్రే పనిచేయడం లేదని తెలియజేశారు.
ఒకప్పుడు చిట్యాల ఈ హాస్పిటల్లో నిత్యం ఎక్కువ మంది మరి ఎవరికి ఆపద వచ్చినా ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఇటు టేకుమట్ల కానీ, చిట్యాల కానీ, ఇటు మొగుళ్ళపల్లి కానీ చాలామందికి ఒక నమ్మకం ఏంటంటే ఈ హాస్పిటల్ పోతే మాకు ఇక్కడ సరైన వైద్యం దొరుకుతుంది అనే ఒక విశ్వాసంతో ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఇక్కడ డెలివరీస్ కూడా రోజు 5-6 డెలివరీస్ అయ్యేది. అదేవిధంగా ఒక 300 మంది, 250 నుంచి 300 మంది అవుట్ పేషెంట్స్ చెక్ చేసుకొని మందులు తీసుకొని పోయేవాళ్ళు. ఒక 30 నుంచి 40 మంది ఎప్పుడు కూడా ఇన్ పేషెంట్స్ కూడా వచ్చేవాళ్ళు. కానీ దురదృష్టం కొద్దీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ పూర్తిగా నెగ్లెక్ట్ చేయబడ్డది. ఇక్కడ 16-17 మంది doctors ఉండాల్సిన ఈ హాస్పిటల్లో కేవలం 5-6 ఉన్నారు. అది కూడా ఏదో నడిపించాలి కాబట్టి నడిపిస్తూ ఉన్నారు. ఒక డాక్టర్ వస్తే ఒక పద్ధతి ప్రకారం డ్యూటీ చేయకుండా వాళ్ళు ఒక రోజు చేయడం, మళ్ళీ 2 రోజులు సెలవు తీసుకోవడం, మళ్ళీ మిగతా వాళ్ళ ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారిని కూడా ఇప్పుడైనా మాట్లాడినా ఈ సందర్భంగా కలెక్టర్ గారిని కోరుతున్నాను. ఎందుకంటే ఈ మారుమూల ప్రాంతంలో ఈ హాస్పిటల్కి వచ్చినటువంటి వాళ్ళు జ్వరంతో రావచ్చు, ఒక హార్ట్ అటాక్తో రావచ్చు, లేకపోతే ఒక ఖాళీ రావచ్చు. ఇక్కడ సర్జరీ చేయడానికి ఆపరేషన్ థియేటర్ ఉంది, అన్ని రకాల వసతులు ఉన్నాయి. కానీ దీన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసింది.
ఇక్కడికి వచ్చినటువంటి పేషెంట్స్ కూడా ఇక్కడ ఉండే doctors ఏం చెప్తున్నారు, అయితే భూపాలపల్లికి రిఫర్ చేస్తూ ఉన్నారు, లేకపోతే ఎంజిఎంకి రిఫర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడికి రావడం ఎందుకు, ఇక్కడ నుంచి డైరెక్ట్గా భూపాలపల్లి పోతే సరిపోతుందా అనేటువంటి పద్ధతుల్లో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. అసలు ఇక్కడ డెలివరీస్ అయితే పూర్తిగా బంద్ అయిపోయింది. ఇక్కడ ఉండాల్సినటువంటి లేడీ గైనిక్ డాక్టర్ లేడు, doctors లేరు, మరి అదేవిధంగా పీడియాట్రిషియన్స్ లేరు, ఇక్కడ ఉండాల్సిన స్పెషలైజేషన్ సంబంధించిన doctors ఎవరు కూడా లేరు. కాబట్టి నేను ప్రజల పక్షాన నాకు చాలా ఇక్కడికి వచ్చినప్పుడు చాలామంది మహిళలు చాలామంది చెప్తా ఉన్నారు, అయ్యా ఇక్కడ హాస్పిటల్ మీరు ఉన్నప్పుడు బాగా నడిచింది, ఇక్కడ నడవడం లేదు, కొంచెం దీని గురించి మాట్లాడమని చెప్పి నాకు విజ్ఞప్తి చేసిన మేరకే ఈరోజు మీ హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ కలెక్టర్ను, అదేవిధంగా మినిస్టర్ ఫర్ హెల్త్ దామోదర్ రాజనరసింహ గారిని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మంత్రివర్గంలో మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పుడు సర్ప్రైజ్ విజిట్స్ కూడా చేయాలి, రివ్యూస్ చేయాలి. ఎక్కడైతే డెఫిసిట్ ఉంది, ఎక్కడైతే doctors యొక్క కొరత ఉందో అక్కడ తక్షణమే నింపాలి. మిగతా స్టాఫ్ ఉన్నారు, మొత్తం కూడా నర్సెస్ ఉన్నారు, అదేవిధంగా నాన్ టెక్నికల్ స్టాఫ్ ఉన్నారు, వార్డ్ బాయ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. doctors యొక్క కొరత ఉంది. డాక్టర్ ఈరోజు ఎక్స్రే సరిగ్గా నడుస్తలేదని ఒక కంప్లైంట్ ఉంది. ఇక్కడ ఎక్స్రే తీసుకుంటే సరిగ్గా వస్తలేదు, మీరు బయట ఎక్స్రే తీసుకొచ్చుకోమని చెప్తాం. కాబట్టి తక్షణమే జిల్లా యంత్రాంగం మీద దృష్టి పెట్టి తక్షణమే doctors నియామకం చేసి ఇక్కడ రావాల్సినటువంటి మరి పేషెంట్స్కు కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసి వైద్య వృత్తిని ఇంకా వైద్య సేవలను ఇంకా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయని పక్షంలో ఒక నెల రోజుల టైం ఇస్తున్నాం ఈ ప్రభుత్వానికి. చేయకపోతే మాత్రం ఇక్కడికి వచ్చి ఈ హాస్పిటల్ ముందే నిరాహార దీక్ష కూర్చుంటామని కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాం.